రండి, ఇప్పుడు ఎలక్ట్రిక్ స్టార్ట్ సిస్టమ్ గురించి వివరాలను విపులంగా తెలుసుకుందాము. ఎలక్ట్రికల్ స్టార్టర్ సిస్టమ్ బైక్లో ముఖ్యంగా మూడు రకాల స్టార్టర్ మోటార్లు ఉంటాయి. One, starter motor with Bendix drive. ఈ సిస్టంలో మనం ఎప్పుడైతే స్టార్టర్ స్విచ్ని నొక్కినప్పుడు స్టార్టర్ మోటార్లో ఉన్న బెండిక్స్ డ్రైవ్ ఇంజన్ను తిప్పి తిరిగి దాని స్థానానికి చేరుతుంది. ఈ సిస్టమ్ను ముఖ్యంగా అన్ని బైక్లలో ఉపయోగిస్తారు. Two, starter motor with one way clutch లేదా స్ప్రాంగ్ క్లచ్. ఈ సిస్టంలో స్టార్టర్ మోటార్ మొదలు ఐడిల్ గేర్ను తిప్పుతుంది. అప్పుడు idle gear one way clutch ద్వారా క్రాంక్ షాఫ్ట్ను తిప్పుతుంది. ఇంజిన్ స్టార్ట్ కాగానే వన్ వే క్లచ్ స్లిప్ అయిపోయి స్టార్టర్ మోటార్ను మళ్ళీ తిరగనివ్వకుండా చేస్తుంది. ఈ సిస్టమ్ ఫ్రీ వీల్ వలె పనిచేస్తుంది. Three, integrated starter generator. ఈ సిస్టంలో సెల్ఫ్ స్టార్టర్ మోటార్ ఉండదు. బైక్ యొక్క మ్యాగ్నెటో అసెంబ్లీనే స్టార్టర్ మోటార్ మరియు జనరేటర్ యొక్క రెండు పనులను చేస్తుంది. ఈ సిస్టమ్ను ప్రస్తుతం కొన్ని బైక్లలో వాడుతున్నారు. రండి, ఇప్పుడు starter motor with Bendix drive electrical starter సిస్టంలో పార్ట్స్ గురించి తెలుసుకుందాము. Battery, ignition lock, engine kill switch, electrical starter switch, neutral switch, clutch switch, speedometer assembly, T C I unit, starter motor relay, starter motor assembly మరియు పదిహేను యాంపియర్ల ఫ్యూజ్. రండి, ఇప్పుడు ఈ అన్ని పార్ట్స్ యొక్క పనిచేసే విధానాన్ని చూద్దాము. బ్యాటరీ పాజిటివ్ టెర్మినల్ నుండి ఒక లావు వైర్ స్టార్టర్ రిలే ద్వారా స్టార్టర్ మోటార్కు నేరుగా వెళ్తుంది. బ్యాటరీ పాజిటివ్ టెర్మినల్ నుండే ఒక వైర్ మెయిన్ ఫ్యూజ్కు వెళ్తుంది. మెయిన్ ఫ్యూజ్ నుండి ఈ వైర్ ఇగ్నిషన్ లాక్కు వెళ్తుంది. అక్కడి నుండి ముందుకు ఇంజన్ కిల్ స్విచ్ ద్వారా సెల్ఫ్ స్టార్టర్ స్విచ్కు వెళ్తుంది. మనం స్టార్టర్ స్విచ్ను నొక్కగానే కరెంట్ స్టార్టర్ రిలే కాయిల్ లోనికి వెళ్తుంది. స్టార్టర్ రిలే కాయిల్కు యాక్టివేట్ చేయడానికి దానికి ఎర్తింగ్ యొక్క అవసరం ఉంటుంది. ఒకవేళ ఇంజిన్ న్యూట్రల్లో ఉంటే ఎర్తింగ్ న్యూట్రల్ స్విచ్ ద్వారా దొరుకుతుంది. కానీ బైక్ గేర్లో ఉంటే క్లచ్ స్విచ్ ద్వారా ఎర్తింగ్ దొరుకుతుంది. ఇందుకోసం రైడర్ బైక్ క్లచ్ లివర్ను నొక్కి పట్టుకొని ఎలక్ట్రిక్ స్టార్టర్ స్విచ్ను నొక్కి పట్టుకోవాల్సి ఉంటుంది. స్టార్టర్ రిలే కాయిల్కు ఎర్తింగ్ దొరకగానే స్టార్టర్ రిలే కాయిల్ యాక్టివేట్ అయిపోతుంది. దీంతో పాటు బ్యాటరీ పాజిటివ్ టెర్మినల్ నుండి వెళ్లే లావు వైర్ మరియు స్టార్టర్ రిలే రెండవ చివరి నుండి సెల్ఫ్ స్టార్టర్కు వెళ్తున్న లావు వైర్లు రెండు కాయిల్ యాక్టివేట్ కాగానే కలుస్తాయి. జ్ఞాపకం ఉంచుకోండి, స్టార్టర్ మోటార్ ఎప్పుడూ కూడా బాడీతో పాటు ఎర్తింగ్ అయి ఉంటుంది. ఈ విధంగా ఎలక్ట్రిక్ స్టార్టర్ మోటార్ ఇంజిన్ను క్రాంక్ చేస్తుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వేరే షాఫ్ట్తో పోలిస్తే స్టార్టర్ మోటార్కు అన్నిటికంటే ఎక్కువ పవర్ కావాల్సి వస్తుంది.
అందుకే బ్యాటరీ నుండి ఒక లావు వైర్ ద్వారా కరెంట్ ఫ్లో నేరుగా స్టార్టర్ రిలేకు ఇవ్వబడుతుంది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకవేళ ఇంజిన్ స్టార్ట్ అయిన తరువాత పొరపాటున స్టార్టర్ స్విచ్ను నొక్కితే స్టార్టర్కు లేదా ఇంజిన్కు తీవ్ర నష్టాన్ని కలగజేస్తుంది. ఇలా కాకుండా ఉండేందుకు స్టార్టర్ రిలే కంటే ముందు ఒక మైక్రో రిలేను పెడతారు. ఇది స్టార్టర్ మోటార్ను తిరిగి స్టార్ట్ కాకుండా నిరోధిస్తుంది. ఎలక్ట్రిక్ స్టార్టర్ సిస్టంలో టీసీఐ యూనిట్ పనిచేయు విధానం. కొన్ని బైక్ల ఎలక్ట్రిక్ స్టార్టింగ్ సిస్టంలో టీసీఐ యూనిట్ ఇవ్వబడింది. మనం స్టార్టర్ మోటార్ ఎలా పనిచేస్తుందో చూసాం. ఇక ముందు మనం ఎలక్ట్రిక్ స్టార్టింగ్ సిస్టంలో టీసీఐ యూనిట్ పనేమిటో చూద్దాము. బ్యాటరీ నుండి డీసీ సప్లై ఇగ్నిషన్ లాక్ ద్వారా టీసీఐ యూనిట్కు ఇవ్వబడుతుంది. మనం సెల్ఫ్ స్టార్టర్ స్విచ్ను నొక్కగానే న్యూట్రల్ స్విచ్ పొజిషన్ స్పీడోమీటర్ ద్వారా టీసీఐ యూనిట్ తెలుసుకుంటుంది. ఇంకా స్టార్టర్ రిలే కాయిల్కు ఎర్తింగ్ ఇచ్చి యాక్టివేట్ చేస్తుంది. కానీ బైక్ గేర్లో ఉంటే క్లచ్ను నొక్కగానే క్లచ్ స్విచ్ టీసీఐ యూనిట్కి సమాచారాన్ని తెలియజేస్తుంది. ఇంకా టీసీఐ యూనిట్ స్టార్టర్ రిలే కాయిల్కు ఎర్తింగ్ను ఇస్తుంది. స్టార్టర్ రిలే కాయిల్ యాక్టివేట్ అయిపోతుంది. వెంటనే టీసీఐ యూనిట్ పల్సర్ కాయిల్ నుండి కూడా సిగ్నల్లను గ్రహిస్తుంది. ఇంజిన్ స్టార్ట్లో ఉండి పొరపాటుతో సెల్ఫ్ స్టార్ట్ బటన్ నొక్కబడితే పల్సర్ కాయిల్ నుండి లభించిన సిగ్నల్ల ఆధారంగా టీసీఐ యూనిట్ స్టార్టర్ రిలే కాయిల్కు ఎర్తింగ్ ఇవ్వదు, స్టార్టర్ మోటార్ తిరగదు మరియు చెడిపోకుండా కాపాడబడుతుంది. రండి, ఇప్పుడు మనం ఇంటిగ్రేటెడ్ స్టార్టర్ జనరేటర్ ఐఎస్జి లేదా automatic alternator current generator A C G system గురించి వివరంగా తెలుసుకుందాము. ఇంటిగ్రేటెడ్ స్టార్టర్ జనరేటర్ ఐఎస్జి అంటే automatic alternator current generator A C G. ఈ సిస్టంలో సెల్ఫ్ స్టార్టర్ మోటార్ ఉండదు. బైక్ యొక్క మ్యాగ్నెటో అసెంబ్లీనే స్టార్టర్ మోటార్ మరియు జనరేటర్ రెండిటి పని చేస్తుంది. ఈ సిస్టమ్ను ప్రస్తుతం కొన్ని బైక్లలో వాడుతున్నారు. ఈ సిస్టంలో సాంప్రదాయ పద్ధతి ప్రకారం ఎలక్ట్రికల్ స్టార్టర్ మోటార్తో పోలిస్తే కదిలే భాగాలు తక్కువగా ఉంటాయి. ఈ కారణంగా ఇంజన్ పైన తక్కువ లోడ్ పడుతుంది. బెండిక్స్ డ్రైవ్తో కూడిన స్టార్టర్ మోటార్ ఐడిల్ గేర్ లాంటి పార్ట్స్ లేని కారణంగా మెయింటెనెన్స్ కాస్ట్ తక్కువగా ఉంటుంది. ఈ సిస్టమ్ ద్వారా మంచి క్రాంకింగ్ ఉంటుంది. కావున బైక్ నడిపే వారికి చప్పుడు లేకుండా స్టార్ట్ అవుతున్న అనుభవం అవుతుంది. ఇంటిగ్రేటెడ్ స్టార్టర్ జనరేటర్ సిస్టమ్ యొక్క parts: battery, ignition switch, starter switch, R R unit మరియు రిలేతో కూడిన ఈసీయు లేదా controller, pulser coil, hall sensor లేదా C K P sensor, magneto assembly. Basic structure of integrated starter generator I S G system. Integrated starter generator సిస్టంలో త్రీ ఫేజ్ బిఎల్డిసి మోటార్ అంటే brushless D C motor cum generator ఉంటుంది. ఈ బిఎల్డిసి మోటార్ ఈసీయు కంట్రోల్ ద్వారా ఇంజిన్ క్రాంకింగ్ మరియు పవర్ జనరేషన్ రెండు పనులను చేస్తుంది. అంటే ఈ సిస్టమ్ ఈసీయు కంట్రోల్ ద్వారా ఇన్వర్టర్ మరియు కన్వర్టర్ల పనులు రెండిటిని చేస్తుంది. రోటర్, ఇది ఒక పర్మనెంట్ మ్యాగ్నెట్. దీనిలో one north pole, one south pole ఉంటాయి. మొత్తం ఎయిటీన్ పోల్స్ ఉంటాయి. అన్ని పోల్స్ కన్వర్టర్ మరియు ఇన్వర్టర్ రెండు స్థితులలో తిరుగుతూ ఉంటాయి. స్టేటర్ స్టేటర్ ఒక తిరగకుండా ఉండే పార్ట్. దీని మీద స్టేటర్ కాయిల్స్ పెట్టబడి ఉంటాయి. స్టేటర్ కాయిల్స్ స్టేటర్ కాయిల్స్ లేదా స్టేటర్ కండక్టర్స్కి రెండు రకాల పనులుంటాయి. మొదటి పని క్రాంకింగ్ అయ్యేటప్పుడు ఐరన్ కోర్ను తాత్కాలిక మ్యాగ్నెట్గా తయారు చేయడం. రెండవది జనరేట్ అయిన పవర్ను బ్యాటరీ వరకు చేరవేయటం. Crank shaft magneto assembly rotor నేరుగా క్రాంక్ షాఫ్ట్ మీద బిగించి ఉంటుంది. త్రీ ఫేజ్ లైన్స్ క్రాంకింగ్ అయ్యేటప్పుడు కరెంట్ను లోపలికి తీసుకుపోవడం మరియు పవర్ స్టోరేజ్ అయ్యేటప్పుడు పవర్ను బ్యాటరీ వరకు చేరవేయటం త్రీ ఫేజ్ లైన్స్ యొక్క పని. Merits of integrated starter generator I S G system. ఈ సిస్టమ్ వచ్చిన కారణంగా మోటార్ సైకిల్ తయారీదారుని ద్వారా బైక్లో smart stop and start function పెట్టబడింది. ఈ స్మార్ట్ ఫంక్షన్ వల్ల బైక్ ఎప్పుడైనా సిగ్నల్ వద్ద ఆగితే బైక్ ఇంజన్ దానంతట అదే ఆగిపోతుంది. ఎప్పుడైతే థ్రాటిల్ను పెంచుతామో అప్పుడు బైక్ ఈ integrated starter generator I S G system వలన దానంతట అదే స్టార్ట్ అయిపోతుంది. దీని వలన ఇంధనం ఖర్చు ఆదా అవుతుంది. ఈ సిస్టమ్ చిన్న మరియు మధ్య సైజ్ బైక్లకు చాలా ఉపయోగంగా ఉంటుంది. Integrated starter generator I S G system యొక్క దోషాలు లేదా తప్పులు. ఈ సిస్టమ్ యొక్క డిజైన్ చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది మరియు సరిపడే కూలింగ్ దొరక్కుంటే ఓవర్ హీటింగ్ సమస్య రావచ్చు. Trouble shooting in electrical starter system with Bendix drive. Starting trouble.
ఈ స్టార్ట్ బటన్ను నొక్కినప్పుడు ఇంజిన్ క్రాంక్ కాకపోవడం. దీనికి అనేక కారణాలుంటాయి. ఇంజిన్ క్రాంక్ కాకపోవటానికి కారణం ఒక స్టార్టర్ మోటార్లోనే సమస్య అని కాదు. అన్నిటికంటే ముందు బ్యాటరీ వోల్టేజ్ని చెక్ చేయండి. వోల్టేజ్ ట్వెల్వ్ వోల్ట్స్ ఉండాలి. మెయిన్ ఫ్యూజ్ మరియు ఛార్జింగ్ ఫ్యూజ్లను చెక్ చేయండి. ఇక చూడండి, క్లచ్ స్విచ్ లేదా న్యూట్రల్ స్విచ్ సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా అని. స్టార్టర్ రిలే మధ్య ఉన్న రెండు వైర్లలో ఒక వైర్ వద్ద స్టార్టర్ బటన్ నొక్కుతూ వోల్టేజ్ని ట్వెల్వ్ వోల్ట్స్ ఉందా లేదా అని చెక్ చేయండి. ఒకవేళ బైక్లో నాలుగు పిన్ల మైక్రో రిలే ఉంటే దానిని కూడా చెక్ చేయండి. ఇంకా సమస్య అలానే ఉంటే అప్పుడు స్టార్టర్ మోటార్ను చెక్ చేయండి. స్టార్టర్ మోటార్ సరిగ్గానే ఉండి అయినా ఇంజిన్ క్రాంక్ కాకపోవటం. అయినా ఇంజిన్ క్రాంక్ కాకపోతే మనం బెండిక్స్ పీనియన్ లేదా వన్ వే క్లచ్ అరుగుదలను చెక్ చేయాలి. Trouble shooting in integrated starter generator system. Starting trouble, E C U coupler మరియు పిన్స్ని చెక్ చేయండి. ఒకవేళ పిన్స్ నీటితో తడిచినట్టు కనిపిస్తే వాటిని శుభ్రపరచండి. కప్లర్ను మరియు పిన్లను ఫంగస్ లేదా రస్ట్ కూడా ఏమైనా వచ్చిందా లేదా అని చెక్ చేయండి. స్టేటర్ కాయిల్ కంటిన్యూటీ మరియు రెసిస్టెన్స్ కొరకు తనిఖీ చేయండి. Resistance two point five ohms ఉండాలి. స్టేటర్ కాయిల్ యొక్క త్రీ వైర్లను చెక్ చేయండి. ఓవర్ హీటింగ్ కారణంతో వీటిలో ఏదైనా వైర్ గ్రౌండ్ అయ్యే అవకాశం ఉంటుంది. స్టార్టర్ కమ్ ఛార్జింగ్ రిలేని తనిఖీ చేయండి. మ్యాగ్నెటో అసెంబ్లీ లేదా ఈసీయూను మార్చేయడం చివరి ఛాన్స్ కావచ్చు. ఈ విధంగా మనం మోటార్ సైకిల్లో అడ్వాన్స్ ఎలక్ట్రికల్ స్టార్టర్ సిస్టమ్ గురించి ఇంకా ఎలక్ట్రికల్ స్టార్టర్ సిస్టంలో వచ్చే సమస్యల సమాధానాల గురించి చర్చించాము. ఈ వీడియోలో చూపించిన సర్వీస్ ప్రక్రియలు మరియు విభిన్న ఎలక్ట్రికల్ మరియు ఎలక్ట్రానిక్ పార్ట్స్ యొక్క టెస్ట్ల కొలతలు కేవలం ఉదాహరణకు మాత్రమే, మీకు సులభంగా అర్థమవడానికి ఇవ్వబడ్డాయి. జ్ఞాపకం ఉంచుకోండి, సర్వీస్ లేదా తనిఖీ చేసే ముందు నిర్మాత ద్వారా నిర్దేశించిన ప్రక్రియలను మరియు సర్వీస్ మాన్యువల్ను ఉపయోగ.